Audio Jungle.
ఇమీడియట్గా ఈ ప్రెస్ మీట్ అటెండ్ అవ్వడానికి వచ్చిన మీ మిత్రులందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు చాలా ఇంపార్టెంట్ మ్యాటర్స్ మూడు మాట్లాడవలసి వచ్చింది. మీ అందరూ చూశారు, నిన్న రాత్రి నేను ఎన్టీవీ ప్రోగ్రాంలో లైవ్ నరేంద్ర చౌదరి గారు, రాజశేఖర్ గారు లైవ్ ఇచ్చారు. చక్కగా ప్రోగ్రాం ప్రమోట్ చేసి 7 నుండి 8:30 అని చెప్పారు. ఎప్పుడైతే 8 అయిందో ప్రెషర్ వచ్చేసింది ఆ యాంకర్ గారికి, పాపం సుషి గారు, ఆయన తట్టుకోలేకపోయారు. ఇంకా ఇంకా ప్రెషర్ వచ్చేసి అబ్రప్ట్గా నా ప్రోగ్రాన్ని క్యాన్సిల్ చేశారు. ఇన్వెస్టిగేషన్ చేశాం ఏంటి అని నరేంద్ర చౌదరి గారితో రాత్రి మాట్లాడాను. మరలా వారు కాల్ చేశారు, మిస్ అయిపోయింది. చంద్రబాబు నాయుడు గారు, మీరు మా అధికారంలోకి వచ్చిన తర్వాత మేము సెంటర్లో ఇన్వెస్టిగేషన్ ఇలాంటి ఎన్నో చేస్తాం. మొన్న 10 టీవీలో విజయవాడలో లైవ్ ఇస్తుంటే లైట్ క్యాన్సిల్ చేసి, కరెంట్ క్యాన్సిల్ చేసి మొత్తం డార్క్ చేసేశారు. అంటే రాష్ట్రాన్ని డార్క్ చేసింది సరిపోలేదా? దేశాన్ని డార్క్ చేసింది సరిపోలేదా? ఆంధ్రులంతా మీరందరూ మోదీ గారిని తిడుతున్నారే, మీడియాను కొనేశారు అని నార్త్ ఇండియాలో. ఓకే, ఆయన కొన్నారో లేదో నాకు తెలీదు. మరి మీరు ఏం చేస్తున్నారు? మీడియాను కొనడం లేదా? చెప్పండి చంద్రబాబు నాయుడు గారు. లైవ్ డిబేట్కి రండి, నీతిగా మాట్లాడుకుందాం. పోలీసు వారు, మధుసూదన్ గారు ఇప్పుడు గుంటూరు పర్మిషన్ ఇచ్చినందుకు చాలా వందనాలు. అయ్యా government officers, collectors, IAS, IPS, Kejriwal ఏ విధంగా ఢిల్లీలో 67 సీట్లు గెలుచుకొని 5, 10, 20 లక్షలు ఖర్చు పెట్టి 40 సంవత్సరాలున్న బీజేపీ పార్టీకి 3 సీట్లు వచ్చాయి. 70 సంవత్సరాలున్న కాంగ్రెస్ పార్టీకి ఒక్క సీటు రాలేదు. గొప్ప మంచి లీడర్ అయిన ఆ ముఖ్యమంత్రి మీకు తెలుసు కదా, కనీసం గెలవలేకపోయింది. కిరణ్ బేడి బీజేపీ తరఫున కంటెస్ట్ చేసి గెలవలేకపోయింది. ఈరోజు ఇది మహాప్రభంజనం. తెలుగు రాష్ట్రాల్లో నేను ఎక్కడ మీటింగులు పెట్టినా 3 లక్షల మంది, 5 లక్షల మంది వచ్చారు. ఇప్పుడు అంతకంటే ఈరోజు నేను కలిసిన రెడ్డిలు, కమ్మాస్, బీసీస్, కాపుస్, ఇదిగోండి ఒక మంచి పెద్ద కాపు నాయకులు ఇక్కడ కూర్చున్నారు. మీరు ఎందుకు వచ్చారని అడిగా. సార్ కాకినాడ 2లో నేను కంటెస్ట్ చేస్తానన్నారు. మీ వయసు ఎంతండి? 67 ఇయర్స్ ఓల్డ్ అండి. బిజినెస్ చేస్తున్నారు.
డబ్బు ఖర్చు పెట్ట అవసరంలా, అందరిలాగా అదే అడిగారు, 5 కోట్ల 10 కోట్ల అని. చంద్రబాబు నాయుడు గారు మీడియా మీద ఒత్తిడి తీసుకురాకండి, మీడియా వారు ఈ రోజు వరకు చక్కగా కవర్ చేస్తున్నారు నాకు. ముఖ్యంగా 3 days back TV9 వారు లైవ్ ఇచ్చారు, నా హృదయపూర్వక వందనాలు. ఈటీవీ వారు ముందు నుంచి కవర్ చేస్తున్నారు, నా హృదయపూర్వక వందనాలు. ABN, NTV క్లియర్గా కవర్ చేస్తున్నారు, 99 లైవ్ ఇస్తున్నారు. ప్రతి మీడియా ఈసారి నన్ను సీరియస్గా తీసుకొని, ఎందుకు సీరియస్గా తీసుకొని లైవ్ కవరేజ్ చేస్తున్నారు? ప్రింట్ మీడియా ఈనాడు ఏంటి, ఆంధ్రజ్యోతి ఏంటి, సాక్షి వాళ్ళు రాయరు, ఏదో లోకల్ తప్ప. ఎందుకంటే అది జగన్ న్యూస్ పేపర్, ఆయనకు తెలుసు ఓటమైపోయిందని. ఇప్పుడు వంగవీటి రాధా గారు నిన్న రిజైన్ చేశారు కదా, ఇప్పుడే ఒకరు మీడియాలో ఒకరు క్వశ్చన్ వేశారు, వంగవీటి రాధా గారు చంద్రబాబు నాయుడు గారి పార్టీలో టీడీపీలో కలుస్తారండి ఎమ్మెల్సీ ఇస్తే అని. ఆయన లైఫ్లో కలవరు, ఒకవేళ కలిశారా ఇంకా లైఫ్లో ఏ కాపులు కూడా ఆయన క్షమించరు. ఎందుకు? ఆయన తండ్రిని చంపింది ఎవరో ఆయనకు తెలుసు, ఎవరు చంపించారో ఆయనకు తెలుసు. ఇప్పటికే కాపులు చిరంజీవి పార్టీ పెట్టి కాంగ్రెస్ పార్టీలో విలీనమై 50 సంవత్సరాలు కాపులు నాశనం అయిపోయి ఉన్నారు. నేను కాపు కాపు అని ఎందుకు అంటున్నాను? పవన్ కళ్యాణ్ తమ్ముడా నువ్వు రా, ఒంటరిగా పోరాటం చేస్తే నువ్వు ఒక్క సీటు గెలవు అని ఎందుకు చెప్తున్నాను? అప్పుడు చిరంజీవి గారికి 15 నుంచి 20 వస్తాయన్నాను, 18 వచ్చాయి. 42 ఎంపీల్లో ఒక్కటి రావన్నాను, ఒక్కటి రాలేదు. అందుకనే పవన్ కళ్యాణ్కి ఉన్న 5% ఓట్ బ్యాంక్ అని వందల మంది చెప్పారు, కాపులుంటే 10% అని. వద్దు, ఈరోజు మీరు సర్వే చేసుకోండి మీడియా మిత్రులారా, మీ సర్వేలు మీరు స్టార్ట్ చేసుకోండి. 3 కోట్ల మంది ఓటర్స్ ఉన్నారు ఆంధ్రాలో. 66% ఓట్లేస్తే 2 కోట్లు. ఈరోజు 64 లక్షల మంది మా మెంబర్స్ అయ్యారు. 60,000 మా కోఆర్డినేటర్స్ కావాలంటే ఇప్పుడు 44,000 మంది కోఆర్డినేటర్స్ అయ్యారు. ఏ మీడియా కావాలన్నా వాళ్ళకి మేము లిస్ట్ ఇస్తాం. 44,000 మంది కోఆర్డినేటర్స్ని ఒక్కొక్కరు 600 మందిని చేర్చుతుంటే ఈ 3 కోట్ల మంది మెంబర్స్ అవబోతున్నారు ఫిబ్రవరి ఎండింగ్ వరకు. వంగవీటి రాధా గారు, మీకు అనుమానం ఉంటే ఫిబ్రవరి మీకు ఏదో ఎమ్మెల్సీ ఇస్తారని ప్రామిస్ చేశారట. బైబిల్లో మాట ఉంది, ఏశావు ఒక పూట కూడి కొరకు అమ్ముడు పోయారని. మీరు అమ్ముడు పోకండి, మీ గురించి నాకు దగ్గర మంచి ఇన్ఫర్మేషన్ ఉంది. మీరు 2-3 సార్లు ఓడిపోయారు. జగన్ గారు మీకు టికెట్ ఇవ్వలేదు విజయవాడలో. మీరు సర్వే చేయండి, విజయవాడలో 10లో 3 ఓట్లు మనం ఉన్నాయి ఈరోజు. మీకు విజయవాడలో టికెట్ ఇచ్చి ఎమ్మెల్యే చేసి మినిస్టర్గా చేస్తా, చేయలేదా? మీ చారిటీకి 100 కోట్లు మీ నాన్నగారి పేరు తరపున నేను ఇస్తా. చూసారా మన ప్రాపర్టీలు చారిటీ ఎన్ని ఉన్నాయి? వేల కోట్ల చారిటీ ఈరోజు ఉంది మనకి. వంగవీటి రంగా గారి పేరు మీదట మీడియాలో చెప్తున్నాను, 100 కోట్ల రూపాయల చారిటీ చేస్తా. ఎన్ని వేల కోట్లు చేశాను, కానీ మీ ఆత్మను అమ్ముకోకండి. తండ్రిని చంపిన వారి దగ్గరికి వెళ్ళి మీరు జాయిన్ అవ్వకండి. పోస్ట్ పొజిషన్ లేకపోతే మీరు అట్లాగే ఇప్పుడు ఎలా పోరాటం చేస్తున్నారో ఆత్మ గౌరవం కొరకు ముద్రగడ పద్మనాభం గారు ఎలా పోరాటం చేస్తున్నారు కాపుల కొరకు, అలా మీరు పోరాటం చేయండి. ఆయన ఎందుకు ఏ పార్టీలో చేరలేదు? నేను పిలిచాను, పాల్గారు అవసరమైతే తర్వాత చేరుతాను, ఇప్పుడు నేను మన కాపుల పార్టీ మీ పార్టీ తప్ప ఇంకే పార్టీలో చేరను అని ఉన్నారు. ఆయన చేరకపోయినా పర్వాలేదు, కాపులందరూ ఒక తాడి మీదకి వచ్చి, బీసీలందరూ, ఎస్సీలందరూ, నేను ఎందుకు దళితుల అమ్మాయిని పెళ్లి చేసుకున్నానని ఇప్పుడు అర్థమైంది. అప్పుడు క్యాస్ట్లకు విరుద్ధంగా ఎందుకు ఫైట్ చేశాను. ఈరోజు అవినీతి ఎక్కువైపోయింది, కుటుంబ పాలన ఎక్కువైపోయింది, కుట్ర ఎక్కువైపోయింది. అక్కడ చంద్రబాబు నాయుడు గారు చూడండి, భయం పుట్టుకుంది, గుండెల్లో రైలు ప్రయాణం చేస్తున్నాయి. ఆయనకు తెలుసు, ఆయన నాయకులందరికీ తెలుసు, ఒక్కరు కూడా గెలిచే పరిస్థితిలో లేరని. ఇప్పుడు ఎట్లా ఉంది, ఇది వార్మప్ అంటాం మేము, వార్మప్. మార్చిలో మహామార్పులు, ఏప్రిల్లో సునామీ. ఏ రోజు మే ఫస్ట్ వీక్, ఏప్రిల్ 30, ఏ రోజు ఎలక్షన్ అయినా మనం స్వీప్ చేస్తాం. Praja Shanti party అధికారంలోకి వస్తుంది. 44,000 మంది కోఆర్డినేటర్స్ లారా, 23 పాత జిల్లాలో ఉన్న మీరంతా, ఆంధ్రప్రదేశ్లో ఉన్న 13 జిల్లాలలో ఒక్కొక్కరు వందల మందిని చేర్చండి. ఇప్పుడు నేను క్లియర్గా వస్తున్నాను. 26వ తారీఖు నేను విజయవాడ వస్తున్నాను మారథాన్కి. కోఆర్డినేటర్స్ అందరూ చేరండి 7 గంటలకి. 27 ఉదయం 10 గంటలకు విజయవాడలో కోఆర్డినేటర్స్ మీటింగు. సారీ 26, మరోసారి చెప్తాను, దయచేసి ప్రింట్అవుట్ మీకు ఇస్తామని మీరు తీసుకొని న్యూస్ పేపర్లో రాయండి. 26 శనివారం ఉదయం 7 గంటలకు మారథాన్ విజయవాడలో. పవన్ కళ్యాణ్ గారిని, కేటీఆర్ గారిని, ఆర్జీని, జగన్ గారిని, లోకేష్ గారిని ఇన్వైట్ చేసాం. ఎలక్షన్ ముందు ఒక మంచిగా మనందరం కలుసుకుందాం. We are all young. KCR గారిని ఇన్వైట్ చేయలేదు, చంద్రబాబు నాయుడు గారిని ఇన్వైట్ చేయలేదు, వారు రన్ చేయలేరని. ఈ నలుగురిలో ఎవరొచ్చి రన్ చేసి గెలిచిన కోటి రూపాయలు, ఓడిపోయిన వారు ప్రతి ఒక్కరూ ఇండియన్ రెడ్ క్రాస్కి, ఆర్ఫన్స్కి, విడోస్కి కోటి రూపాయలు ఇవ్వాలి. మీరు ఇవ్వలేని పక్షంలో అక్టోబర్ 2 లోపుని జూన్ 1 నుండి మీ ఓడిపోయినందుకు మీ డబ్బులు నేను చారిటీకి ఇస్తా, మీరు వచ్చి నాతో జాయిన్ అయితే. ఇది నా కమిట్మెంట్. ఈ రోజు వరకు ఒక్క కమిట్మెంట్ నేను ఫెయిల్ అవ్వలే. 26 శనివారం ఉదయం 10 గంటలకు కోఆర్డినేటర్స్ మీటింగ్. కృష్ణా జిల్లాలో ఉన్న కోఆర్డినేటర్స్ ప్రతి గ్రామం నుండి 2, 3, 4 మహిళలు పురుషులు రావాలి. అలాగే గుంటూరు 3 గంటలకు మధ్యాహ్నం, 26వ తారీఖుని. 27 ఆదివారం మధ్యాహ్నం 2 గంటలకు కొన్ని మార్పులు జరిగాయి, అందుకని చెప్తున్నాను. మధ్యాహ్నం 2 గంటలకు ఒంగోలులో, అదే 27 ఆదివారం 6 గంటలకు నెల్లూరు, మరలా 28 సోమవారం 10 గంటలకు తిరుపతి, సాయంత్రం 6 గంటలకు అనంతపూరు, 29 మంగళవారం ఉదయం 10 గంటలకు కడప, మధ్యాహ్నం 4 గంటలకు కర్నూలు, 6 గంటల వరకు జరుగుతుంది. 30వ తారీఖు బుధవారం సాయంత్రం 4 గంటలకు, దయచేసి మిస్అండర్స్టాండ్ చేసుకోనికండి, ఆదివారం అని నేను బై మిస్టేక్ 29ని, అది రాంగ్. 30వ తారీఖు బుధవారం 4 నుంచి 6 గంటల వరకు హైదరాబాదులో బుధవారం. 31 గురువారం ఉదయం 10 గంటలకు ఏలూరు, 31 గురువారం మధ్యాహ్నం 3 గంటలకు రాజమండ్రి, 1వ తారీఖు శుక్రవారం ఉదయం 10 గంటలకు విజయనగరం, 1 ఫిబ్రవరి శుక్రవారం 2 గంటలకు శ్రీకాకుళం, 2 ఫిబ్రవరి శనివారం ఉదయం 10 గంటలకు మా మేఘాలయ హాల్లో ఆసిల్మేట దగ్గర విశాఖపట్నంలో కోఆర్డినేటర్స్ మీటింగ్. నిన్న నన్ను కన్ఫ్యూజ్ చేసేసారు ఎన్టీవీ వారు. పాపం ఎన్టీవీ వారిది తప్పులేదు, ఎన్టీవీ ఓనర్ గారు కానీ ఎవరంటారు మన రాజశేఖర్ గారు CEO గారు చాలా గౌరవంగా చూశారు, పిలిచారు, వాళ్ళది తప్పులేదు. ఆ యాంకర్ గారు పాపం సర్ప్రైజ్ అయిపోయారు. సడన్ గా ఫోన్ కాల్ ప్రెషర్ వచ్చి ఆపేశారు ఆ రోజు. నిన్న అంటే ఈ స్కెడ్యూల్ నేను చదవడానికి నాకు 10-15 మినిట్స్ కావాలండి. నా 25 మంది స్టేట్ కోఆర్డినేటర్ని చేస్తానంటే లాస్ట్ 10-15 మినిట్స్ మీకు ఉంటుంది కదండి, 8:30 వరకు అన్నాను. 8:08కు ప్రెషర్ వచ్చింది. ఏమట, మీ అవినీతిని చూపించినందుక చంద్రబాబు నాయుడు గారు మీరు ప్రెషర్ పెట్టారా లేదా, ఇన్వెస్టిగేషన్ చేద్దాం, ప్రెషర్ పెట్టలేదా? ఈరోజు నరేంద్ర గారు, చౌదరి గారు ఎందుకు సడన్ గా 2 సార్లు కాల్ చేసి మరలా కాల్ చేయలేదు? ఇప్పుడు 7 గంటలకు నా ప్రోగ్రామ్ ఎన్టీవీలో, ఇవాళ సాయంత్రం 7 గంటలకి ఇప్పుడు ప్రోగ్రాం ఉందా లేదా చెప్పాలి. వందల వేల మందికి ఇన్ఫార్మ్ చేశాను రమ్మని. ఏ మీడియా వారు మీరు దయచేసి ఎవరికి జడవకండి. 100 రోజుల్లో వీళ్ళు ఎవరు ముఖ్యమంత్రులుగా ఉండరు. జగన్ కలలో ముఖ్యమంత్రి అవడు. చంద్రబాబు నాయుడు గారికి అయిపోయింది, రిటైర్మెంట్ ఏజ్ వచ్చేసింది. 65 సంవత్సరాలకు రిటైర్ అవ్వాలి. 68, 69 సంవత్సరాల వయసు వచ్చింది ఆయనకి. ఆయన మంచి అడ్మినిస్ట్రేటర్ కనుక ఆయన సలహాలు తీసుకుందాం. పాపం నడలేకపోతున్నారు ఇప్పుడు, మీరు చూడండి, ఆరోగ్యం దెబ్బతింది, మెంటల్గా ఆయనకు టెన్షన్ వచ్చేసింది. KA Paul అంటే ఎవరు? చంద్రబాబు నాయుడు గారి మిత్రులని, గురువని, మంచి స్నేహితులని, ఆయన్ని గెలిపించే ఒక వ్యక్తిగా నాకు పేరుంది ఎప్పటి నుండి, గత 25 సంవత్సరాలుగా. అలాంటి మంచి చంద్రబాబు నాయుడు గారి మీద ఈ రోజు నేను ఇలాంటి ఆరోపణలు చేస్తున్నానంటే కారణం ఏంటి? నాకు తెలిసి 25 సంవత్సరాలు ఆయన జీవితం.
ఆయన చేసిన అవినీతులు నాకు తెలుసు. డిబేట్కి రమ్మనండి, క్వశ్చన్ చేస్తా. లేదా ఆయన కొడుకును పంపుతారా? కొడుకును పంపమనండి డిబేట్కి. ఆయనకి మాటలే రావు లోకేష్కి, మీకు అందరికీ తెలుసు. ఒక మంచి వీడియో ఉంది, నేను చూశాను. అన్నిటికంటే అవినీతి పార్టీ అంటే, మోసపూరితమైన పార్టీ అంటే, కులమతములతో కూడిన పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ అంటారు ఆ వీడియోలో. ఎవరైనా చూశారు మీరు? అది చూసి నేను ఆశ్చర్యపోయాను. ఎందుకంటే బైబిల్లో మాట ఉంది, హృదయం నిండి ఉన్న దాన్ని బట్టి నోరు మాట్లాడును అని. బా, ఆయన హృదయంలో ఏముందో అది నోట్లో పలికేశారు. అలాంటి ఆయనకు ముగ్గురు మంత్రులు. ఏంటండి ఈ దేశం ఎప్పుడు బాగుపడుతుంది? ఈ ప్రజలు ఎప్పుడు బాగుపడతారు? తెలుగు ప్రజలు తెలివైన వారు, ఢిల్లీ ప్రజల కంటే తెలివైన వారు. కేజ్రీవాల్కి ఏ విధంగా పట్టం కట్టారో KA Paul గెలిపించండి. రైతులకు రుణమాఫీ ఒక సంవత్సరంలో first day 50%, within 1 year 100%. చేనేత కార్మికులకు అలాగే డ్వాక్రా మహిళలకు ఫస్ట్ డే రుణమాఫీ. రెండు, ప్రతి నియోజకవర్గంలో 100 కోట్లు ఇచ్చి గెలిపించిన ప్రతి నియోజకవర్గానికి 50 కోట్లతో మంచి ఇంగ్లీష్ మీడియం చదువు మీ పిల్లలకి వద్దా? కావాలా? వాళ్ళు చేశారా? ఎప్పుడేం చేస్తారా? 150 కోట్లు హాస్పిటల్ పెట్టి మీ నియోజకవర్గంలో అక్టోబర్ నుంచి స్టార్ట్ అవుతాయి. praja shanti party అధికారంలోకి రావాలి. 100 సీట్ల మీరు గెలిపిస్తే తత్మా 75 సీట్లకు ఒక్క రూపాయి పంపించం చారిటీ డబ్బు. రుణమాఫీలు చేస్తాం అందరికీ సమానంగా. మళ్ళీ బాగా మీడియా వాళ్ళంతా బాగా గమనించి రాయండి. ఇది గెలిపించిన సీట్లకే అధికారులు. ఒక ఆయన అన్నారు, సార్ మీకు 40 సీట్లు వస్తే ఏంటి అని. ఇప్పుడిప్పుడే 40 సీట్ల 37 సీట్లు వస్తే దేవగౌడ్ గారు కొడుకు కుమారస్వామి ముఖ్యమంత్రి అయ్యాడు కర్ణాటకలో. 107 సీట్లు వచ్చిన బీజేపీ అవ్వలేదు, ఒకరోజు అయ్యాడు. ఎవరు? యడియూరప్ప. 77 సీట్లు వచ్చిన కాంగ్రెస్ వాళ్ళు అవ్వలేదు. ఇది దేశ రాజకీయ పొలిటికల్ పొజిషన్. అయ్యా క్యాండిడేట్లారా, జంప్ జలానిలాగా మీరు ఇటు అటు జంప్ చేయకండి. కాంగ్రెస్ పార్టీ భూస్థాపితం అయిపోతుందని 10 సంవత్సరాలు చెప్పాను, అయిపోయింది. ఇప్పుడు వైసీపీ పార్టీ, తెలుగుదేశం పార్టీ భూస్థాపితాలు అయిపోతాయి. ఏ రోజు జగన్ గారు జైలుకి వెళ్తారో మీకే తెలియదు. 2 సంవత్సరాలు జైల్లో నుంచి వచ్చారు బయటికి. నా మీద ఒక నింద ఉందా? ఒక నేరోపణ ఆరోపణలు ఏమైనా ఉన్నాయా? ఛాలెంజ్. ఒకే ఒకసారి ఒంగోలులో అరెస్ట్ చేశారు జగన్ గారు. అక్కడ వారు ఇక్కడ చెప్పు పార్టీ పెట్టిన కిరణ్ కుమార్ రెడ్డి చెప్పుతోనే కొట్టి అందరూ పంపించేశారు ఆయన.
మరల ఈ మధ్యన ఏదో బయటకు కనబడుతున్నట్టుంది, అమెరికాలో దాగున్నాడు ఆయన వెళ్ళి. చెప్ప ఆయనకు వార్నింగ్ ఇచ్చా, చెప్పు పార్టీకి చెప్పుతో కొట్టి పంపించండి, 25 ఎంపీలు గెలుస్తారు అన్నాడు. ఒక్కడికి డిపాజిట్లు రాలా, ఒక్కరికి 1000 2000 ఓట్లు రాలా. తెలుగు ప్రజలండి, తెలివైన వారండి నా ప్రజలు. అందుకే వచ్చా మీ కొరకు ప్రపంచం విడిచిపెట్టి. పాల్గారు వెళ్ళిపోతారనుకుంటున్నారా? క్వశ్చన్ లేదు. నా ప్రాణం ఉన్నంత వరకు, యేసు ప్రభు తిరిగి వచ్చినంత వరకు, 30 సంవత్సరాలు 40 సంవత్సరాలైనా ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడమే, దేశాన్ని అభివృద్ధి చేయడమే. ప్రపంచంలో 8 రంగాల్లో నెంబర్ 1 ఉన్న నేను హైయెస్ట్ పెయిడ్ స్పీకర్గా, నెంబర్ 1 హ్యూమనిటేరియన్గా, నెంబర్ 1 ఎవాంజలిస్ట్గా, నెంబర్ 1 ప్రెసిడెన్షియల్ అడ్వైజర్గా ఈరోజు వదిలేస్తానా? ఒకసారి టచ్ చేశాను. 2008లో పార్టీ పెట్టి రిజిస్ట్రేషన్ చేశాం, క్యాండిడేట్లు నిలబెట్టల. అది వేరే. 2014లో అందరికీ సపోర్ట్ చేసాం. వీళ్ళందరూ దొంగలకి. అక్కడ మోదీ గారు దొంగ మాట్లాడి 15 లక్షలు నల్లధనం తీసుకొస్తారన్నా 15 రూపాయలు తేలేదు ఎవరికి. సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్నారు, కిస్కా సాత్నే కిస్కా వికాస్నే. ఆయన కమ్యూనల్ ఎజెండాతో ఆయన ముందుకెళ్ళారు. అందుకే ప్రపంచంలో ఎవరు ఇన్వెస్ట్మెంట్ చేయట్లేదు ఇప్పుడు మోదీ గారు గవర్నమెంట్కి. ఒక రాష్ట్రాన్ని దేశాన్ని అభివృద్ధి చేయాలంటే చంద్రబాబు నాయుడు గారు మీరు 1.5 లక్షల కోట్లు అప్పు తేగలిగారు, 2 లక్షల కోట్లు ఎక్కడి నుంచి డబ్బు తెస్తారండి? అంటే మీకు ఇప్పుడు జగన్ గారు చెప్పినట్టు 6 లక్షల కోట్లు ఆస్తుంది అంటున్నారు. అవి అమ్మేస్తాయి, అవన్నీ మళ్ళీ రాష్ట్రానికి పెడతారా? బినామీలు నాకెందుకని మీ 50 కుటుంబాల్లో ఉన్న 48 అనుకుంటున్నాను కుటుంబాలకు ఉన్న బినామీ ఆస్తులన్నీ అమ్మి పెడతారా? లేదా ఆ ఆస్తుల్ని నేను ఎక్స్పోజ్ చేస్తానా, నన్ను చంపుతారా? లేదా నన్ను ఇల్లీగల్గా అరెస్ట్ చేస్తారా? కబడ్దార్, ఏం చేసుకున్నా God is with me, people are with me. 3 కోట్ల ప్రజల్లో ఇప్పుడు 62 కోట్లు ఓటేస్తుంటే ఆంధ్ర ప్రజల్లో 64 లక్షల మంది ఇప్పుడు ఓటేయడానికి రెడీ అయిపోయారు. ఇంకొక నెల రోజుల్లో కోటి మంది తయారవుతారు. అంటే 100కి 50 మంది. ఈ ఓటు వేయన మీరు కోటి మంది ఓటేయరు కదా, 30-40% రిజిస్టర్ చేసుకోండి. మార్పు రావాలా, మార్పు తేవాలా, అభివృద్ధి కావాలా, రైతుల రుణమాఫీ కావాలా, నిరుద్యోగులకు ఉద్యోగాలు కావాలా? అందుకే ఈ 44,000 మందికి ఛాలెంజ్ చేశా. మీకు జూన్ నుండి నేను స్టైఫండ్ ఇస్తా 3,000 రూపాయలు, 100% అక్టోబర్కి ఉద్యోగాలు ఇస్తా. నిరుద్యోగులందరూ 7834976976, 7834976976 కాల్ చేయండి. దయచేసి ప్రింట్ మీడియా మీరు పబ్లిష్ చేయండి. ప్రజాశాంతి పార్టీ.orgలో జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్కరూ ప్రజాశాంతి పార్టీకి ఫండ్స్ కూడా ఇవ్వండి. 100 రూపాయలు ఈరోజు కొంతమంది 100 పంపుతున్నారు, కొంతమంది 1000 పంపుతున్నారు, కొంతమంది 1116 పంపుతున్నారు. ఎందుకో నాకు అర్థం అవట్లేదు. వా, ఒక స్పీచ్ ఇచ్చినప్పుడు అమెరికాలో 1 మిలియన్ 7 కోట్ల రూపాయలు ఇచ్చినప్పుడు ఎంత సంతోషం లేదు. 100 రూపాయలు మీరు పంపుతుంటే 37 సంవత్సరాల్లో ఎప్పుడూ ఒక రూపాయి తీసుకోలేదు తెలుగు ప్రజల దగ్గర, భారతీయుల దగ్గర, ప్రపంచంలో ఎవరి దగ్గర. ఓన్లీ స్పీచ్ల ద్వారా సంపాదించాను, టాలెంట్ ద్వారా సంపాదించాను. 3.5 లక్షల కోట్లు ప్రపంచానికి దానం చేశాను. మన రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజల, ప్రపంచ ప్రజలకు, 40 లక్షల వితంతువులకు, 3,10,000 అనాథులకు, 7 కోట్ల బీద ప్రజలకు 700 కోట్లలో అంటే నూటికి ఒకరికి సహాయం చేశాం. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా 100 రెట్లు ఎక్కువ చేసి చూపిస్తా. ప్రజలు నాతో ఉన్నారు, దేవుడు నాతో ఉన్నాడు, మీరు నాతో ఉన్నారు. ఈ ప్రోగ్రామ్స్ అన్ని praja shanti party.orgలో ఆడిటోరియము హాల్స్తో సహా వస్తుంది, మిస్ అవ్వకండి. ప్రతి ఒక్కరు విలేజ్లో ఉన్న కోఆర్డినేటర్స్ కొత్తవారు, ఇంతవరకు జాయిన్ అవ్వని వారు వచ్చి జాయిన్ అయిపోండి. ప్రతి గ్రామం నుంచి ఇద్దరికి హాల్స్ మాత్రం మీరు వేగం వచ్చిన వాళ్ళకే పడుతుంది అంత. ఓన్లీ కోఆర్డినేటర్స్, ఈ పబ్లిక్ మీటింగ్స్ కాదు. దయచేసి ఎవరు పబ్లిక్ మీటింగ్స్ మార్చి ఏప్రిల్ 2 నెలలు 175 నియోజకవర్గాల్లో పెడతాం. అప్పుడు మీరు 50,000 మంది ఓటర్స్, 1,00,000 మంది ఓటర్స్ వస్తారు, మీరు వద్దురుగా. ఇప్పుడు దేశాన్ని మార్చాలి, మా గ్రామాన్ని మార్చాలి, మా పట్టణాన్ని మార్చాలి, నా మండలాన్ని మార్చాలి. నేను విలేజ్, మండల, నియోజకవర్గ, డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్గా ఉంటానని ఈ 44,000 మందితో నేను ఇంకా చేరలేదు, నేను చేరుతాను. ఇంక ఓన్లీ 16,000 మందికే రూమ్ ఉంది, 60,000 మందికి మేము అనౌన్స్ చేసాం. 60,300 మంది, 600 మందిని చేర్చితే 60 ఇంటూ 600 3 కోట్లు, 60 ఇంటూ 1000 చేస్తే 6 కోట్లు. ప్రతి ఒక్కరూ మెంబర్ అయిపోతారు. బడుగు బలహీన వర్గాలైన మనం కమ్మాస్, రెడ్డిస్, బ్రాహ్మిన్స్, వైశాస్ అందరినీ చేర్చుకొని ముందుకెళ్దాం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.